హాయ్, హలో, నమస్తే, నేను మీ Vasudevan. ముఖ్యమంత్రి గారు ప్రకటించిన ysrcp లిస్టులో చిత్తూరు జిల్లాకు వచ్చేప్పటికీ మిట్టపల్లి చంద్ర విజయానందరెడ్డి ఓసీకి ఇచ్చారు చిత్తూరు నుంచి. మదనపల్లె నిసార్ అహ్మద్ మైనారిటీ, పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇక ఉన్నోళ్ళలో ఆయన పెద్దరెడ్డి కూడా, not only Peddireddy but Peddareddy కూడా. పీలేరు నుంచి చింతల రామచంద్రారెడ్డి, ఇక తంబళ్ళపల్లి నుంచి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, తంబళ్ళపల్లి ఇన్ఫ్యాక్ట్ టీడీపీ గట్టి ఫైట్ ఇస్తుంది. రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఇక్కడ బలిజలకు ఇవ్వాల్సిన సీట్ రెడ్లకు ఇచ్చారనే దాని మీద అసమ్మతి అయితే చాలా బలంగా ఉంది. కోడూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి కోరుముట్ల శ్రీనివాసులు, రాయచోటి నుంచి గడికోట శ్రీకాంత్ రెడ్డి ప్రభుత్వ విప్, ఈయనకి మైనారిటీ సపోర్ట్ చాలా బాగా ఉంది. డామ్ షూర్ గెలిచే సీటు వైసీపీ ఇది. జమ్మలమడుగు నుంచి డాక్టర్ మూలే సుధీర్ రెడ్డి, కడప నుంచి అంజాద్ బాషా షేక్ బేపారి, బద్వేల్ ఎస్సీ నియోజకవర్గం నుంచి డాక్టర్ దాసరి సుధ, పులివెందుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో కమలాపురం నుంచి పోచిమరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, మైదుకూరు నుంచి రఘురామరెడ్డి శెట్టిపల్లి, ప్రొద్దుటూరు నుంచి రఘురాములు శివప్రసాద్ రెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ప్రొద్దుటూరు నుంచి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ వైసీపీకి కొంచెం గడ్డు పరిస్థితి, ఎందుకంటే ఇది బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న నియోజకవర్గం. కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి డాక్టర్ ఆదిమూలపు సతీష్, ఆదోని నుంచి ఎల్లారెడ్డి గారి సాయి ప్రసాద్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు. కర్నూలు నుంచి మొహమ్మద్ ఇంతియాజ్, అహ్మద్ ఇంతియాజ్, ఈయన మన్ని మధ్యనే వీఆర్ఎస్ తీసుకొని కంటెస్ట్ చేస్తున్నారు, ఐఏఎస్ ఆఫీసర్. అండ్ మంత్రాలయం నుంచి ఎల్లారెడ్డి గారి బాలనాగిరెడ్డి ఓసీ, ఎమ్మిగనూరు నుంచి బుట్టా రేణుక బీసీ, ఈవిడ ఒకప్పుడు కర్నూలు ఎంపీగా కూడా చేశారు. ఇక పత్తికొండ నుంచి కనగంటి శ్రీదేవి ఓసీ, ఆలూరు నుంచి బూసిన విరూపాక్షి బీసీ, అండ్ నందికొట్కూరు ఎస్సీ నుంచి డాక్టర్ దారా సుధీర్ ఎస్సీ, ఇంతకుముందు ఆర్థర్కి ఇచ్చారు, ఈసారి టికెట్ మార్చారు. ఇక్కడ బనగానపల్లి నుంచి కాటసాని రామిరెడ్డి ఓసీ, ఆళ్లగడ్డ నుంచి గంగుల బ్రిజేంద్ర రెడ్డి నాని అంటారు ఓసీ, నంద్యాల నుంచి సింగారెడ్డి రవిచంద్ర కిషోర్ రెడ్డి శిల్పా రవి ఓసీ, అలాగే పాండ్యం నుంచి కాటసాని రాంభూపాల్ రెడ్డి ఓసీ, డోన్ నుంచి బుగ్గన రాజనాథ్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, శ్రీశైలం నుంచి సింగారెడ్డి చక్రపాణి రెడ్డి శిల్పా చక్రపాణి రెడ్డి అంటారు ఓసీ, పుట్టపర్తి నుంచి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, హిందూపూర్ నుంచి తిప్పేగౌడ నారాయణ దీపిక, టిఎన్ దీపిక, నందమూరి బాలకృష్ణ గారి మీద నుంచుంటున్నారు. బీసీ సామాజిక వర్గం చాలా స్ట్రాటజిక్గా బీసీలు నుంచోబెట్టారు.
ధర్మవరం నుంచి Kethireddy Venkatramireddy, fire brand MLA, good morning Dharmavaram పేరుతో చాలా ఫెమిలియర్ అయిన. పెనుకొండ నుంచి కేవి ఉషశ్రీ చరణ్ బీసీ సామాజిక వర్గం, మడకశిర ఎస్సీ నియోజకవర్గం నుంచి ఈరా లక్కప్ప నుంచుంటున్నారు. అలాగే రాప్తాడు నుంచి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఓసీ, ఇక్కడ సునీత పరిటాల సునీత కంటెస్ట్ చేస్తున్నారు తెలుగుదేశం నుంచి. ఇక కదిరి నుంచి బిఎస్ మక్బూల్ అహ్మద్ మైనారిటీ, కదిరిలో ఎక్కువ ముస్లిం పాపులేషన్ ఉంది. సింగనమల ఎస్సీ నుంచి మన్నెపాకుల వీరాంజనేయులు ఎస్సీ, తాడిపత్రి నుంచి కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఇక్కడ వీళ్ళు జేసీ బ్రదర్స్ అవతల నుంచి వాళ్ళ క్యాండిడేట్ నుంచి ఉంటారు. అనంతపురం అర్బన్ నుంచి అనంత వెంకటరామిరెడ్డి ఎక్స్ ఎంపీ కూడా అయినా. గుంతకల్ నుంచి ఎల్లారెడ్డి గారి వెంకట్రామిరెడ్డి, ఉరవకొండ నుంచి ఎల్లారెడ్డి గారి విశ్వేశ్వర రెడ్డి, ఇద్దరు ఓసీలే. కళ్యాణదుర్గం నుంచి తలారి రంగయ్య బీసీ, రాయదుర్గం నుంచి మెట్టు గోవిందరెడ్డి. సో ఇది మొత్తం 175 కాన్స్టిట్యుయెన్సీ సెగ్మెంట్స్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సోషల్ ఇంజనీరింగ్ ఏంటంటే మొత్తం 81 మంది ఎమ్మెల్యేలను మార్చారు, 18 మంది ఎంపీలను మార్చారు. తెలుగుదేశం ఎలా వ్యవహరించబోతోంది, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఎలా వ్యవహరించబోతోంది అనేది. బీజేపీ మొన్నే వచ్చింది కాబట్టి లాస్ట్ మినిట్లో వచ్చిన బీజేపీ ±0 కిందనే పరిగణించిన 144 స్థానాల్లో తెలుగుదేశం, మిగిలిన స్థానాల్లో జనసేన బీజేపీ కలిసి ఉన్నాయని భావించిన ఎలాంటి పోటీ ఇక్కడ ఇవ్వబోతున్నాయి? బీసీ కార్డుని తెర మీదకి ఇలా చాకచక్యంగా సమయస్ఫూర్తితో ఆయన తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ మంత్రాన్ని గనక చాలా గట్టిగా జనసేన బీజేపీ టీడీపీ కూటమి, I reiterate and repeat, Janasena BJP TDP కూటమి, ఈ కూటమిలో టీడీపీ పేరు చెబితే వచ్చే ఓట్లు వెనక్కి వెళ్తాయి కాబట్టి జనసేనని ముందుకు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ ముందుకు తీసుకొచ్చి ప్రయోగం చేస్తే దగ్గర దగ్గర 30 నుంచి 35 నియోజకవర్గాల్లో వారు ఎక్కడైతే బీసీలను నుంచోబెట్టారో వైసీపీ, అక్కడ ఎన్డీఏ కూటమికి అవకాశం ఉంటుంది. బట్ ఎంత మేరకు పవన్ కళ్యాణ్ సేవల్ని ఈ కూటమి వినియోగించుకుంటుంది అంటే, నిన్నో మొన్నో ఒక వారి పత్రికలో, వారి అనుకూల మీడియా పత్రికలో చూస్తే, అనుకూల మీడియాలో టీడీపీ కూటమిలో బీజేపీ ఏమన్నా అర్థం ఉందా? హెడ్లైన్ ఎవరి కూటమిలోకి ఎవరు వెళ్ళారు? ఎన్డీఏలోకి టీడీపీ వెళ్ళిందా, లేకపోతే టీడీపీ ఏదైనా కూటమి పెడితే బీజేపీ దిక్కు దివాణం లేదని తమకని చెప్పేసి ఇక్కడ వచ్చి జాయిన్ అయిందా? రాయటానికి కూడా అర్థం ఉండాలిగా. మరి వారు బాధాకృష్ణ గారి పత్రికలో వచ్చింది అది. సరే, మొత్తానికి ఏంటంటే ఈ వ్యవహారం చాలా ఇబ్బందికరంగా మారింది. ఇప్పుడు బీసీ కార్డు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి తెర మీదకి తీసుకురావడంతో తెలుగుదేశం గొంతులో పచ్చి ఎలక్కాయ పడింది. ఎట్లా దీన్ని అడ్రస్ చేయాలి? అడ్రస్ చేయగల ధీరోదాత్తుడు వారి వైపు ఉన్నది కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే. యాజ్ it ఈజ్గా వెళ్ళి చంద్రబాబు జనం ముందు నుంచున్నా నమ్మలేని పరిస్థితి. ఆయన crowd puller, he is no more a crowd puller. ఎప్పటికీ ఇంకా అయిపోయింది, ఆయన సీజన్ అయిపోయింది. ఇవాళ సీజన్ పవన్ కళ్యాణ్ది. సో బీసీ సమాజంలో ఆయన చైతన్యం తీసుకురాగలడు కాబట్టి, ఏకీకృతం చేయగలడు కాబట్టి, ఒకే ప్లాట్ఫామ్ మీదకి వాళ్ళందరినీ రప్పించగలడు కాబట్టి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎంత వేగంగా తాను మాసెస్లోకి పెనట్రేట్ కాగలడో అంత వేగంగా 35 సీట్లో ఇక్కడ TDP, Janasena, BJP, BJP Janasena TDP కూటమి అనమాట. వాళ్ళు నెగ్గే అవకాశాలు ఉన్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో.